Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభయో వచనము. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే మనుషులందరూ పాపులే. పాపము చేయక మేలు చేయుచుండువాడు నీతిమంతుడు భూమి మీద ఒక్కడునూ లేడు. ప్రథమ మానవులైన ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను మీరి పాపములో పడిపోయారు. సాతానుకు దాసులయ్యారు. పవిత్రతను ఆనందమును కోల్పోయారు. దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టబడ్డారు. చాలా ఘోరమైన విషయం జరిగింది. వారిలో ఉన్న పాప స్వభావ లక్షణాలు వారి నుండి వచ్చిన మానవజాతి అంతటికీ వ్యాపించింది. శరీరమందు మంచి ఏదీ లేకుండా పోయింది. పాపం వలన మనిషి సంపాదిస్తున్న జీతము మరణము, ఆత్మీయ మరణము, నిత్య నరకము. దేవునికి దూరముగా జీవిస్తూ దేవుని ఉగ్రతకు పాత్రులగుచున్నారు. నిత్య జీవాన్ని కోల్పోతున్నారు. నిజమైన శాంతి సమాధానాలు లేవు. సాతాను సంకెళ్ళలో చిక్కుకొని పోతున్నారు. అందువల్ల మనుషులు తమను తాము రక్షించుకునే పరిస్థితిలో కూడా లేరు. అందుకే మనుషుల కొరకు గొప్ప రక్షణను, నిత్య రక్షణను దేవుడు ఏర్పాటు చేశాడు. ఆయన తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి పంపాడు. మనుషులమైన మనము దేవుని ప్రేమించినప్పటికీ మన పాపమునకు ప్రాయశ్చిత్తముగా ఉండుటకు తన కుమారుని పంపాడు. ఆయన శరీరమందు మన పాపమునకు శిక్షను పొందాడు. ఆయన మన పాపము నిమిత్తము మృతి చెందాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన సజీవుడై తిరిగి లేచాడు. యేసు ప్రభు నందు దేవుడు మనుషులకు రక్షణను, నిత్య జీవాన్ని ఏర్పాటు చేశాడు. అందుకే ఆయన మనుషులమైన మనల్ని ప్రేమించి ఆహ్వానిస్తున్నాడు. కావున యేసు ప్రభునందు విశ్వాసముంచి రక్షణ పొందుదాము. మూర్ఖత్వము నుండి వేరై రక్షణ పొంది పొందిన రక్షణ క్రీస్తు యేసునందు దినదినము ఎదిగి ప్రార్థనలో ముందుకి కొనసాగుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.